Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు చాలా మంది కూడా శరీరంలో అధిక వేడితో బాధపడుతున్నామని, దీనివల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని మరి చక్కని చిట్కాలు చెప్పమని చాలా మంది అడుగుతుంటారు. ముఖ్యంగా శరీరంలో అధిక వేడి రావడానికి గల కారణాలు, అది రావడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. శరీరంలో అధిక వేడి రావడం ముఖ్యమైన కారణం ఏంటంటే సరైన వ్యాయామం చేయకపోవడం, ఎక్కువగా నీరు తీసుకోకపోవడము, నాన్ వెజ్ డ్రింకింగ్, పొగాకు ఉత్పత్తులు ఎక్కువగా వాడడం, అంటే రక్తాన్ని వేగాన్ని బలాన్ని పెంచేటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ శరీరంలో అధిక వేడి, ఒకే దగ్గర ఎక్కువసేపు కూర్చోవడం వల్ల, ఎక్కువ జర్నీలు చేయడం వల్ల, ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల శరీరంలో వేడి కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ వేడి రావడం వల్ల కళ్ళు మంటలు, తలనొప్పి, కళ్ళ కింద నల్లగా రావడం, గొంతు ఎండుకపోవడము, అదేవిధంగా కాళ్ళు చేతులు లాగుతున్నట్టుగా ఉండడము, ఎక్కువగా బ్యాక్ పెయిన్ రావడము, అంతేకాకుండా సంభవశక్తి, లైంగిక సామర్థ్యము, వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడము, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యల్ని కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా నరాల పటుత్వం అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ వేడి వల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ కూడా, నోట్లో పుండ్లు కానివ్వండి, ఇంకా అనేక రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ వేడి తగ్గించడానికి నేను ఇంత ముందు ఎన్నో రకాల చిట్కాలు కూడా చెప్పడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు కూడా నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఏది బెస్ట్ అంటే అన్ని కూడా వన్ ఆఫ్ the బెస్టే ఉంటాయి. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క చెట్లు కానీ మూలికలు అందుబాటులో ఉంటాయి కాబట్టి అన్ని రకాలు చెప్పడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా మీకు ఆ వేడి తగ్గించే ఒక అద్భుతమైన చెట్టును చూపిస్తాను. ఆ చెట్టు వచ్చేసి గంధం చెట్టు. సో చాలా మంది కూడా ఈ గంధం చెట్టు గురించి తెలిసే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్లాంటేషన్స్లలో వీటిని పెంచుతూ ఉంటున్నారు. ఈ గంధం చెక్క పౌడర్ కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. అయితే ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఈ చెట్టు కనుక అందుబాటులో ఉన్న వారికి ఈ గంధం చెట్టు యొక్క చెక్క ఉంటుంది కదా లోపల, అంటే ఈ బెరడు తీసివేయంగా లోపల చెక్క ఉంటుంది కదా, దీన్ని ముక్కలు ముక్కలుగా చేసేసుకోండి. ముక్కలు ముక్కలుగా చేసినటువంటి ఈ చెక్కను కొద్దిగా చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని దీన్ని ఏం చేయాలంటే ఒక హాఫ్ లీటర్ నీటిలో వేసి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత ఈ చెక్క యొక్క రసం అంతా కూడా నీటికి ఇంకడము, ఆ నీరు కూడా కొద్దిగా ఇంకిపోవడం జరుగుతుంది. అంటే హాఫ్ లీటర్ నీరు కనుక పావు లీటర్ నీరుగా మారడం అనేది జరుగుతుంది. సో దీన్నే మనము గంధపు చెట్టు యొక్క కషాయం అంటారు. ఇలా తయారు చేసినటువంటి ఈ కషాయానికి ఒకటి లేదా ఒకటిన్నర చెంచాడు కంద చక్కెర కంద చక్కెర కనుక కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తాగుతూ మజ్జిగ, నీరు, సబ్జా ఇలాంటి ఎక్కువగా చల్లవగా వచ్చేటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటూ non veg, drinking, smoking, alcohol ఇలాంటి అన్ని కూడా పూర్తిగా మానివేస్తున్నట్లయితే శరీరానికి మంచి చలవ చేయడమే కాకుండా మంచి ఆరోగ్యాన్ని, ముఖానికి కూడా మంచి తేజస్సుని, అదేవిధంగా వీరవృద్ధిని పెంచడానికి కూడా ఈ గంధపు చెట్టు అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది. సో మీరు కనుక ఈ వేడి వల్ల ఇబ్బంది పడుతున్నట్లయితే మీ దగ్గర అందుబాటులో కనుక ఈ చెట్లు ఉండి, చాలా మంది కూడా ఇప్పుడు పెంచుకుంటున్నారు వీటిని, ఇలాంటి అందుబాటులో ఉంటే కనుక వెంటనే మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వండి. కేవలం వారం నుంచి పది రోజుల్లో శరీరం నుండి పూర్తి వేడి అంతా కూడా పూర్తిగా తగ్గిపోవడము, వీర్యవృద్ధి కూడా పెరగడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి మీ అందుబాటులో లేక మీరు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా వద్ద కూడా వీటికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కానివ్వండి అన్ని కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. మీ సమస్యలు ఎలాంటి అయినా సరే అన్ని రకాల వాటికి డాక్టర్ గారు దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు, ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయించడంలో వారు మంచి సిద్ధహస్తులు. సమస్య తీవ్రంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేస్తూ చిట్కాల కోసం ప్రయత్నిస్తూ టైం వేస్ట్ చేసుకోకండి. సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మెడిసిన్ వాడుకోవడం వల్లనే త్వరగా ఉపశమనం అనేది లభిస్తూ ఉంటుంది. సో మా వద్దకు నేరుగా రావచ్చు. మా యొక్క Address కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం ఉంటుంది. మా యొక్క మొబైల్ నెంబర్స్ అండ్ మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా మా యొక్క వెబ్సైట్ లాగిన్ అయ్యి, మా యొక్క వెబ్సైట్ కూడా పైన స్క్రోల్ అవుతుంటుంది, దానికి లాగిన్ అయ్యి కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. తర్వాత మీరు బుక్ చేసుకున్న వెంటనే మీకు కాల్ రావడం, డాక్టర్ గారు స్వయంగా మీ సమస్యను తెలుసుకోవడం, దానికి మంచి మెడిసిన్ పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఎంతోమంది కూడా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకొని నేరుగా మా వద్దకు వచ్చి మెడిసిన్ వాడుకుంటూ ఎంతోమంది హ్యాపీగా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీరు కూడా మీ సమస్య తీవ్రంగా అయితే వారి మాటలు వీరి మాటలు పట్టుకొని అలా ఇలా అనుకుంటూ మీరు టైం వేస్ట్ చేసుకోకండి. సమస్య మీదైనప్పుడు పరిష్కారం కూడా మీరే వెతుక్కోవాలి. సో అనవసరంగా కామెంట్స్ కానివ్వండి అలాంటివి చూసి మీరు మభ్యపడకండి. సమస్య తీవ్రంగా ఉంటే వెంటనే మెడిసిన్ వాడుకొని మంచి రిజల్ట్ పొందండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.